అనమాట కడగడానికి అని చెప్పి. ఇంకా మూడు ఆ టైంలో లేచి గిన్నెలన్నీ కడిగేసి నాలుగు గంటలకంతా టీ చేసుకుని బంకు దగ్గర పోతుంది. ఎవరో మా బంకు టూర్ చూపిస్తా చూడండి, మా బంకులు ఏమేమి ఉంటాయో, సరేనా? ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంతలా నవ్వుతున్నాను అనుకుంటున్నాను? ఈ పిల్ల పెన్ను తీసుకుని ఈ పిల్ల గుండు మీద రాస్తుంది.
Bakka
ఎందుకు నవ్వుతున్నానో తెలుసా?
ఆ బ్యానర్ దూర బ్యానర్ సరగాని
ఇదో ఈ పాప ఉంది కదా, చేతిలో పెన్నులు కనపడుతున్నాయా మీకు? ఈ పెన్నులతో ఈ పాప గుండు మీద రాయడానికి ట్రై చేస్తుంది. ఆ పిల్ల గుండు మీద రాస్తుంది.
రాయకు గుండు మీద.
తిక్కమ్మ రాయకూడదు అట్లా. Hi friends, welcome back to my channel. నేను మీ మంచి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా చెల్లి డెలివరీకి వచ్చిందనమాట. మా రెండో చెల్లి. ఫస్ట్ అయితే పాప, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్, డెలివరీకి అయితే వచ్చింది. ఇప్పుడు నైన్త్ మంత్. అన్నం తిన్నారా అంటే తిని పడుకున్నామని చెప్తున్నారు. అక్కడ ఇక్కడ అనుకున్నారు చూడండి. అది ఒకటి కదా. మా అమ్మ ఏం చేసిందో చూపిస్తాడండి, రండి లోపల ఇంట్లో చూపిస్తాం. అది పెద్ద ఇల్లు అనమాట, అప్పటి కాలం ఇండ్లు. ఇక్కే నాకు దారి చూపిస్తుంది చూడండి. మా ఇంట్లోకి వచ్చి మాకే దారి చూపిస్తుంది. పక్కే పా చూపి దా వచ్చా అంటుంది మళ్ళీ. ఇదిగోండి, ఇదైతే గోంగూర చట్నీ. లైటింగ్ కనపడట్లేదు కదా. ఇదిగోండి, అయిపోయిన గోంగూర చట్నీ కొంచెం ఉంది అంతే. పొద్దునేమో పొద్దున నైట్కి కాకరకాయ చేయాలని చెప్పేసి కాకరకాయ తరిగి ఉప్పు పట్టించి పెట్టిందనమాట. అంటే ఇందులో చేదంతా పోతుంది అని వాటర్ అంతా పిండేస్తే. ఇదేమో రైస్ కుక్కర్ అనమాట. ఇది మూత పోయింది, ఖాళీ అయింది చూడండి. తినేసి కన్నెగా పెట్టేసినారు. ఇవన్నీ ఇంకా మళ్ళీ సాయంకాలం కడుగుతుంది, అంతవరకు ఇట్లనే ఉంటాయి ఇవి. ఇది మా అమ్మ చేసిన వంట, కలర్ రైస్ విత్ గోంగూర చట్నీ అనమాట. ఇదిగోండి, ఈ డోర్ కొత్తగా వేయించినారు మా అమ్మ వాళ్ళు. అప్పుడైతే రెండు డోర్లు ఉండేవి, సొట్ట సొట్టలు ఉండేవి. ఇప్పుడైతే కొత్తగా వేయించినారు ఈ డోర్.
మంజు
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఏం చేస్తుందో. ఏదో చూపిస్తాను అనుకుని ఏం చెప్పలేదు అనుకోద్దండి. మధ్యాహ్నం అయింది కదా, తినేసి అన్ని గిన్నెలన్నీ పెట్టిందనమాట కడగడానికి అని చెప్పి. ఇంకా మూడు ఆ టైంలో లేచి గిన్నెలన్నీ కడిగేసి నాలుగు గంటలకంతా టీ చేసుకుని బంకు దగ్గర పోతుంది. ఎవరో మా బంకు టూర్ చూపిస్తా చూడండి, మా బంకులు ఏమేమి ఉంటాయో, సరేనా? ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంతలా నవ్వుతున్నాను అనుకుంటున్నాను? ఈ పిల్ల పెన్ను తీసుకుని ఈ పిల్ల గుండు మీద రాస్తుంది.
మంజు ఆ బ్యానర్ దూర బ్యానర్ సరగాని
ఎందుకు నవ్వుతున్నానో తెలుసా? ఇదో ఈ పాప ఉంది కదా, చేతిలో పెన్నులు కనపడుతున్నాయా మీకు? ఈ పెన్నులతో ఈ పాప గుండు మీద రాయడానికి ట్రై చేస్తుంది. ఆ పిల్ల గుండు మీద రాస్తుంది.
రాయకు గుండు మీద.
తిక్కమ్మ రాయకూడదు అట్లా.